ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శనివారం ఒక అద్భుతమైన తేలికైన జీవితాన్ని మార్చే ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయానికి కావాల్సింది నిమ్మకాయ, అలాగే బ్లాక్ కలర్ ఇంక్తో ఉన్న పెన్ను కానీ స్కెచ్ కానీ మార్కర్ కానీ ఏదైనా కావాలి. ఈ ఒక్క నిమ్మకాయ మన జీవితాన్ని మార్చేస్తుంది, దౌర్భాగ్యం తొలగిస్తుంది, అదృష్టాన్ని కలగజేస్తుంది. ఎలా చేస్తే మీకు కలుగుతుందో నేను తెలియచేస్తాను. చాలామంది తెలియదు ఏంటంటే, నిమ్మకాయ మనం ఆహారంగా వాడుతూ ఉంటాం. తంత్రము, మంత్రము, యంత్రము ఎన్నో ప్రయోగాలకి నిమ్మకాయని వాడుతూ ఉంటాం. దేవతా పూజలకు కూడా నిమ్మకాయ వాడుతూ ఉంటాం. నిమ్మకాయలో అద్భుతమైన శక్తి ఏంటంటే నెగటివ్ ఎనర్జీ నుండి మనల్ని కాపాడుతుంది. నిమ్మకాయలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, చాలా అధికంగా ఉంటుంది, అధికంగా అధికంగా ఉంటుంది. మన మీద ప్రయోగాలు చేసిన మంత్ర ప్రయోగాలు ఇలాంటి వాటి నుంచి కూడా నిమ్మకాయ ద్వారా మనం రక్షణ పొందుతూ ఉంటాం. ఈరోజు ఈ ఉపాయంలో ఎటువంటి సమస్య నుండైనా బయటపడడానికి, అలాగే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ పెరగడానికి, అలాగే మీ ధనరాబడి పెరగడానికి, అదృష్టం మిమ్మల్ని వరించడానికి, అలాగే మీరు చేస్తున్న పనులు ఇబ్బందులు రాకుండా పూర్తి అవ్వడానికి, అంటే అనుకున్న టయానికి మీరు పూర్తి చేయగలగడానికి ఈ ఉపాయం పనికొస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఉన్న ఒకే ఒక్క నియమం ఏంటంటే, ఎవరికైనా సరే జాతి, మతము, కులమైన పక్కన పెట్టండి, స్నానం చేసి చేయాలి. అదొకటే నియమం. ఇక ఎటువంటి నియమాలు లేవు, ఎవరైనా నిర్భయంగా చేయవచ్చు. నేను చెప్పే విధానం ఎలా అయితే చెప్తానో ఆ విధంగా ప్రయత్నం చేయండి. సొంతగా ప్రయత్నం అంటే ఎలా కాకపోతే ఎలా చేసేద్దాం, ఏం కాదులే అనే ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఈ విధానాలలో మనం ఏదైతే చేస్తున్నామో దానిలోనే దాగి ఉంది అసలైన విషయం. కాబట్టి అది గుర్తుంచుకోండి. అలాగే నిబంధనలు లేవు కదా, ఎలా పడితే అలా చేయవచ్చా అనుకోమాకండి. నిబంధనలు లేవు, విధానం మాత్రం ఉంది, అది గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని మీరు శనివారం ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు, అంటే మీరు నైట్ 12 గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. మీరు ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత మాత్రం చేయాలి, ఇది మాత్రం పక్కా గుర్తుంచుకోండి. మీకు ఈ ఉపాయానికి నిమ్మకాయ కావాలి. నిమ్మకాయ గుర్తుంచుకోండి, నిమ్మకాయ మీద ఎక్కడా కూడా డాగులు ఉండకూడదు, అంటే డ్యామేజెస్ ఉండకూడదు. అది పచ్చ కలర్ అయినా పర్వాలేదు, ఇలా ఎల్లో కలర్గా ఉన్నా పర్వాలేదు, అలాగే బ్లాక్ కలర్ పెన్ స్కెచ్ కానీ ఏదైనా పర్వాలేదు. ఈ ఉపాయాన్ని మీరు ఏ గదిలో అయినా చేయవచ్చు. అంటే మీ ఇంట్లో మీరు ఏ గదిలో అయినా చేయవచ్చు, ఆఫీసులో చేయవచ్చు, షాపులో కూడా చేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం.
అలాగే ఈ ఉపాయాన్ని చేస్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దీన్ని ఒక దగ్గర అంటే మనం నెంబర్ రాసిన తర్వాత ఒక దగ్గర పెట్టాలి, అది ఎవరికి కనిపించకుండా పెట్టాలి, అది గుర్తుంచుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. నిమ్మకాయ మీద మీరు ఏం చేస్తారంటే ఒక నెంబర్ రాయాలి, నేను చూపిస్తాను. 307, 307, 307. కెమెరా ఫ్లాష్ వల్ల చూడండి, ఇలా రాయండి 307. ఇలా బ్లాక్ కలర్ స్కెచ్తో కానీ పెన్తో కానీ రాయండి. తర్వాత ఈ నిమ్మకాయని మీరు మీ ఇంట్లో ఏదైనా ఒక ప్రదేశంలో కానీ షాప్లో కానీ ఎక్కడైనా సరే బయటికి కనిపించకుండా పెట్టండి. రెండవ రోజు అంటే ఆదివారం నాడు మీరు స్నానం చేసిన తర్వాత, మళ్ళీ చెప్తున్నాను, స్నానం చేసిన తర్వాత మీ స్నానాది కార్యక్రమాలు ముగించుకొని ఆ తర్వాత నిమ్మకాయని తీసుకొని మీ ఇంటి నుంచి అంటే మీ ఇంటి బయటికి ఎక్కడైనా బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి చెట్టు మొదలు ఏదైనా ఒక చెట్టు మొదలు పెట్టి వెనకకి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోండి. ఈ ఉపాయాన్ని మీరు 5 శనివారాలు చేయాలి. ఈ ఉపాయం చేసిన రెండో రోజు నుండే మీకు మార్పు కనిపిస్తుంది. మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది, సుఖ సంతోషాలు పెరుగుతాయి, సమస్యల నుండి బయటపడతారు, ధనరాబడి రోజు రోజుకి పెరుగుతుంది, దౌర్భాగ్యం తొలగిపోతుంది, అదృష్టవంతులు అవుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసేమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.